హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గూడెం సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్నాం. మనకైతే ఒక మెసేజ్ వచ్చింది అని గూడెం వీడియో కూడా తీసి పెట్టండి అనేసి ఒకరు మెసేజ్ చేశారనమాట. దాని కారణంగా మనం గూడెంలో అక్కడక్కడ డ్రోన్ వీడియోలు అలాగే ఫోన్తో వీడియోలు కూడా తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగా నేను యూట్యూబ్ కోసం ఒక వీడియో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ మనోళ్ళు అడిగినట్లు అప్పుడు మేము ఇన్స్టాలో 3 వీడియోలు క్రియేట్ చేసి పెట్టడం జరుగుతుంది. ఆ 3 వీడియోలు సాయిబాబా టెంపుల్కి సంబంధించింది ఒకటి, ఓన్లీ డ్రోన్ షాట్స్ ఊరంతా ఒకటి, ఇంకొకటి మొబైల్తో ఊర్లో తిరిగి అక్కడక్కడ కొన్ని వీడియోలు చేసాం. అలా 3 వీడియోలుగా విడదీసి పెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళు అన్నారనేసి కాదు, నేను కూడా తీయాలనుకున్నాను. ఎందుకంటే మనక్కడ కారు ఉంది కదా, మ్యారేజ్లకి బుకింగ్లకి వెళ్తుంది, దానికోసమైనా చెప్పడం కోసమైనా నేను వీడియో తీస్తానమాట. అది బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ డ్రోను ఫ్రీగా మ్యారేజ్ అయినప్పుడు ఊరేగింపులకి అలాగే షూట్లకి ఇవ్వాలనేసి ఫ్రీగా అది కూడా చెప్పడం కోసం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అందుకోసం వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఊరు వీడియో తీసినప్పుడు ఎందుకు అలా చెప్తున్నారు అనుకోవద్దు. ఎందుకంటే మన వీడియోలు అంతగా వైరల్ అవ్వవు కదా, అందుకోసమైనా ఏ ఊరు వీడియో తీసినప్పుడు వాళ్ళకే చెప్పడం జరుగుతుంది, వాళ్ళు చూస్తారని మాత్రమే. మన సబ్స్క్రైబర్లు ఎవరు ఏమనుకోవద్దు. ఈ వీడియోలు సబ్స్క్రైబర్లకి అయితే ప్రతి ఒక్కరికి వెళ్తుంది కదా, ఎందుకు అలా చెప్తున్నారు అయితే అనుకోవద్దు. ఈ వీడియో అయితే మాత్రం చిన్న వీడియో తీయడం జరిగింది. అంతా కవర్ అయ్యిందో లేదో నాకు తెలీదు. ఎందుకంటే అక్కడ సాయిబాబా కోవుల దగ్గర కూడా డ్రోన్ ఒక సెటం ట్రబుల్ అయ్యింది, అక్కడ అప్డేట్ అయ్యింది, అక్కడ కొద్దిగా ఛార్జింగ్ పోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఊర్లో ట్రాకింగ్ పెట్టుకుని కార్కి చివరి వరకు వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఎక్కడికి వస్తారు టాటర్ అడ్డు, ఊరి మధ్యలో టాటర్ అడ్డు వచ్చి ఇక్కడ ఒక వెయిటింగ్ అయిపోయింది అనమాట. అందువల్ల ఛార్జింగ్ అయిపోయింది. కొంతవరకు మాత్రమే తీసాం, అంత వచ్చిందా లేదో నాకు తెలియదు. ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ టైం అంతా క్లారిటీగా తీయడానికి ట్రై చేద్దాం.